vijaya bheri arcade విఖ్యాత హైదరాబాదు స్థాపకుడు vijaya bheri realtors నిర్మించిన ప్రీమియం రెసిడెన్షియల్ ప్రాజెక్ట్. ఈ ప్రాజెక్ట్ ఆకట్టుకునే 2 BHK మరియు 3 BHK అపార్ట్మెంట్లను సమర్థవంతమైన ఆధునిక సదుపాయాలతో రూపొందించినవి. మీ స్వంత ఇంట్లో సౌకర్యవంతమైన మరియు లగ్జరీ జీవితాన్ని ఆస్వాదించవచ్చు. ప్రాజెక్ట్ తారామతిపేటలో, నగర IT కేంద్రానికి దగ్గరగా ఉన్న ప్రైమ్ ప్రాంతంలో ఉంది. మీరు సమయ మరియు రవాణా ఖర్చులను పొదుపు చేస్తూ ఎసెన్షియల్ స్కూల్స్, కళాశాలలు, ఆసుపత్రులు, మాలు మరియు ఎంటర్టైన్మెంట్ కేంద్రాలకు సులభంగా చేరవచ్చు. ప్రాపర్టీ విలువలు గత సంవత్సరంలో గణనీయమైన పెరుగుదల చూపినందున ఈ ప్రాజెక్ట్ ఒక సమర్థవంతమైన పెట్టుబడి అవకాశంగా ఉంది. భవిష్యత్తులో మంచి రిటర్న్స్ ఇచ్చే అవకాశం ఉంది. ప్రాజెక్ట్ రాష్ట్ర RERA ద్వారా ఆమోదించబడింది మరియు సానుకూల మరియు సంతులిత జీవితానికి వాస్తు సిద్ధాంశాలను అనుసరిస్తుంది. వాతావరణ అనుకూలంగా తారామతిపేటలో విజయభెరి ఆర్కేడ్లో మీ కలల ఇల్లు పొందండి.
ఆఫ్టర్నూన్. ఈరోజు మన ఓఆర్ఆర్కి ఈస్ట్ ఫేస్, హైదరాబాద్కి ఈస్ట్ ఫేస్లో ఉన్నటువంటి మన Taramatipeta పెద్దంబర్పేట మున్సిపాలిటీ నందు vijaya bheri realtors నుంచి ఒక అద్భుతమైనటువంటి Gated Community ప్రాజెక్ట్ని ఈరోజు లాంచింగ్ చేయడం జరుగుతుంది. మా ప్రాజెక్టు 18 ఎకరాలు, 100 ఫీట్ల రోడ్డుకి ఉంటుంది. Plus gated community, triplex, duplex మరియు సింప్లెక్స్ ఓపెన్ ప్లాట్ ప్రొవైడ్ చేస్తున్నాం. 18 ఎకరాల్లో అన్ని 40 feet roads, 30 feet roads, world class amenities, హెచ్ఎండిఏకి సంబంధించినటువంటి ఏవైతే ఉందో అవన్నీ ప్రొవైడ్ చేస్తున్నాము. దాని సందర్భంగా ఈరోజు ఒక చిన్న లాంచింగ్ చేయటం జరుగుతుంది. దాని సందర్భంగా ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి కస్టమర్ కూడా ఈరోజు ఆఫర్లో కూడా ఇస్తున్నాం మేము. డూప్లెక్స్, ట్రిప్లెక్స్లు
ఆఫర్ ఆఫర్స్ ఏంటి చెప్పండి.
మ్యాక్సిమం ఆఫర్స్ కూడా ట్రిప్లెక్స్ వచ్చేసి 167 గజాల్లో 1,40,00,000 ఉన్నటువంటి ట్రిప్లెక్స్కి ఈరోజు బుక్ చేసుకుంటే 1,21,00,000కే మేము అలాట్మెంట్ చేస్తున్నాం. డూప్లెక్స్ కూడా 1,20,00,000 ఉన్నటువంటి డూప్లెక్స్ 1,01,00,000కి మాత్రమే ఈరోజు మనం ఆఫర్లో ఇవ్వటం జరుగుతుంది.
సింప్లెక్స్ ఓన్లీ 81 లక్షలకే ఇస్తున్నాము. అట్ the same టైంలో ఓపెన్ ప్లాట్ కూడా గజం 28,000కి ఇస్తున్నాము. ఈరోజు బుక్ చేసుకుంటే 25,000కి ఇస్తున్నాము. మరియు క్లబ్ హౌస్ ఉంది. క్లబ్ హౌస్కి 5 లక్షలు తీసుకుంటున్నాం. 5 లక్షలు కూడా ఈరోజు తీసుకున్న బుకింగ్ చేసుకున్నటువంటి కస్టమర్కి 5 లక్షలు మరియు ఓపెన్ ప్లాట్కి 3 lakhs కూడా మనము అవి మినహాయించి ఆఫర్లో ఏదైతే ప్రైజ్ ఉందో ఆ ప్రైజ్కే మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. దయచేసి ఈ యొక్క అవకాశాన్ని ప్రతి ఒక్క కస్టమరు వినియోగించుకోవాల్సిందిగా మా యొక్క మనవి. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి ఈ రియల్ ఎస్టేట్ భూమిలో హైదరాబాద్లో ఓఆర్ఆర్ చుట్టూ ఉన్నటువంటి మీకు ఎక్కడ చూసుకున్నా కూడా మినిమం 1 లక్ష రూపాయలకి ఎక్కడ కూడా తక్కువ లేదు. ఈస్ట్ ఫేస్లో ఓఆర్ఆర్కి సర్వీస్ రోడ్లో ఒక అద్భుతమైనటువంటి మహా ఒక ప్రాజెక్ట్ని మనం vijaya bheri realtors నుంచి ప్రొవైడ్ చేస్తున్నాము. నెక్స్ట్ ఎక్స్టెన్షన్ కూడా సుమారుగా నెక్స్ట్ ఫేజ్ 2, ఫేజ్ 3, ఫేజ్ 4 కూడా ఉంటుంది. దాదాపు ఒక 100 ఎకరాలు మనకి ఇక్కడ R1 జోన్లో మనకి ఇక్కడ ల్యాండ్ బ్యాంక్ ఉంది. నెక్స్ట్ ఫేజ్ 2, ఫేజ్ 3 కూడా పోతున్నాం. దయచేసి ఈ యొక్క మహా అద్భుతమైనటువంటి అవకాశాన్ని ప్రతి ఒక్క కస్టమర్ వినియోగించుకుంటారని చెప్పి మనం చేసుకుంటున్నాం. Thank you, మరి ధన్యవాదములు.